స్టెఫెనును నియమించబడినదెందుకు? నాడాత్మతో నింపబడినదెందుకు? స్టెఫనును నియమించబడినదెందుకు? నాడాత్మతో నింపబడినదెందుకు? కృపాబలము నిండా ఆత్మశక్తి తోడా, కృపాబలము నిండా ఆత్మశక్తి తోడా, దూతలా ప్రకాశించెనెందుకు? హత సాక్షిగా వాడబడినదెందుకు? దూతలా ప్రకాశించెనెందుకు? హత సాక్షిగా వాడబడినదెందుకు? అయ్యో సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, నీకు శ్రమ, మనకందరికీ శ్రమ.
కూడా విశ్వాసంగా ఉంటే మనకు కూడా మన జీవితాల్లో స్వస్థతలు, అనేక రుగ్మతలు, రోగ రోగాల నుండి, రుగ్మతల నుండి, బాధల నుండి, వ్యాధుల నుండి కూడా తప్పించే దేవుడు మన దేవుడు. అట్టి రీతిగా మనం కూడా విశ్వాసం మనం ఉంచితే
తప్పించే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభునమ్మ. యేసుక్రీస్తు అంతే, అది తప్పనిసరిగా వాడే మాట.
తప్పించే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. అలాగే మనం కూడా మన యేసుక్రీస్తు వారు మన మన జీవితాల్లో కూడా, నా జీవితంలో కూడా నా కుటుంబం ఇట్టి రీతిగా కట్టబడిందంటే దేవుని కృప. నేను ఇది మా కుటుంబంలో అయితే నిజంగా దేవుడే నిజంగా కొదువై ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఏమీ లేని పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడాడు. నన్ను తల్లిదండ్రులేంటి, మా అత్త మామలేంటి, అందరూ మమ్మల్ని విడిచిపెట్టినా సరే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టకుండా ఆయన స్వదేశం ఇచ్చి రెక్కల చాటున నా కుటుంబాన్ని, నా బిడ్డలని కూడా ఎంతగానో కాచి కాపాడాడు. ఒకప్పుడు గృహం లేనప్పుడు, గృహాన్ని అద్దెకి ఉంటున్నప్పుడు కూడా దేవుడు నాకు గృహాన్ని, సొంత గృహాన్ని కూడా దేవుడు దయచేశాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మనం ఆయన మన యందు ఎన్నో అద్భుత కార్యాలు చేసినా సరే మనం ఆయన్ని గుర్తించలేకపోతున్నాం. కానీ మనం అటు రీతిగా ఉండకుండా ఇక్కడ నుంచి ఆయన చేస్తాడు. ఆయన ఏముంది, విశ్వాసం ఉంది.
అదే నేను
విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని ఎట్టి రీతిగా స్వస్థపరుస్తుందో అటు రీతిగానే ఆయన విశ్వాసం ఉంచారు. నాకు నీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వస్థత వస్తుందని అక్కడ పన్నెండు ఏళ్ల నుండి రక్తస్రావం గల స్త్రీ ఎట్టి రీతిగా అయితే విశ్వాసం ఉండి స్వస్థత కలిగిందో, అలాగే ఇక్కడ గుడ్డి ఒక గుడ్డి వాడికి కూడా విశ్వాసం ఉంచి ఆయన వెంబడించినప్పుడు అక్కడ ఆయనకు కూడా స్వస్థత కలిగింది. అటు రీతిగా మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంటే మనకు కూడా స్వస్థతలు వస్తాయి. మనం ఏంటంటే మనం నమ్మం, నమ్మినట్టు మనం ఏదో వెళ్తాము వస్తాము అన్నట్టుగా ఉంటాం, కానీ దేవుణ్ణి మనం నమ్మం.
నటిస్తాం.
కానీ నమ్మితే మనకు దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు మనకు చేస్తాడు. కానీ ఈ లోకంలో ఉన్నదాన్ని మనం నమ్ముతామే కానీ దేవుని మహిమపరిచే వారిలాగా దేవుని యందు విశ్వాసం ఉండి దేవుని యందు భయభక్తులుగా మనం ఉన్నట్టు నటించే వారిలా మనం ఉంటాం, కానీ నిజంగా మనమైతే నమ్మం. కానీ మనము నమ్మితే ఇక్కడ ఎలా అయితే గ్రుడ్డి వారి స్వస్థత పొందారో అలాగే పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా ఎటు రీతిగా.
నన్ను ఆదరించి ముందుకు సాగి నడవటానికి ఇశ్రాయేలు సైన్యంకు ముందు నడిచినట్టుగా ఈ పాపని కూడా ఆదరించి నడిపిస్తున్నాడు. నన్నే కాదు, నా బిడ్డలు కూడా, నా కోడళ్ళు కూడా, నా సట్టి బిడ్డలు కూడా, నా భార్య కూడా దేవునిలోని ఎంతగానో నడిపించటానికి దేవుడు నడిపిస్తున్నాడు.
ఎస్.
ఆనాడు ఎంతగానో బిడ్డల్ని అయ్యో నా కుమారులారా, నా కుమార్తెలారా అని పిలిచి ఎంతగా పిలిచి దేవుడు నడిపించాడు. అలాగే ఆ రీతిగానే ఈ మా కుటుంబాన్ని కూడా ఆదరించి కాచి కాపాడి నడిపిస్తున్నాడు. అలాగే నీ కుమారుడైతే ఈ ఉదయకాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఏకాంత సమయంలో నీ కుమారుడైతే ఎంతగా ప్రభుత్వాన్ని ఎంతగా నీ ఆరాధన ఈ చేస్తున్న ఈ ప్రార్థనల్లో ప్రభునైన తండ్రి నీవే సహాయం ఉండి తోడుగా నడిపించే గొప్ప శక్తివంతమైన దేవుడు నీవే ప్రభునైన తండ్రి. అమ్మ అయ్యలారా, అమ్మలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, మా హృదయపూర్వకంగా మీకు వందనాలు. మేము ఎంతగానో ఈ బిడ్డల కొరకు ఎంతగానో తాపత్రయంతో ఎంతగానో తండ్రి ఈ దినమును ఎంతగా ప్రభదని దేవుడు మమ్మల్ని ఎంతగా నడిపించటానికి మేము ఒక టైంలో ఒక క్షణములో కూడా ఎన్నో పాపములు తప్పులు చేసిన పాపులు మేము. కానీ పాపుల్ని ఎంతగానో ఎడవ ఎడబాయకుండా దేవుడు ఆదరించటానికి నడిపించటానికి దేవుడు ఎంతగానో వాడుకొని నడిపిస్తున్న గొప్ప తండ్రి, గొప్ప దేవుడు ఆయనే.
నన్ను ఎండ వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళి, ఇంటికి వెళ్ళి, ఎండ వెళ్ళిపో, భోంచేసి.
అలాగే ఈ పాపిని కూడా నేనైతే ఎంతగా ప్రభు అనాది వ్యాధితో రోగితో పడి ఉన్న ఈ పాపిని పైకి లేవటానికి ఆస్కారం లేని ఈ పాపిని ఈ రోడ్డు మీద వెలుస్తుంటే ఎన్నో దుఃఖంలో పడిపోయేవాడిని.
ఓకేనమ్మా, నీ గురించి ప్రార్థన చేస్తానులే. ఓకే,
లేవటానికి ఎవరు కూడా వచ్చేవారు కాదు, ఉండటానికి గృహం ఉండే.
నేనని నేను మీ ముందు ఒప్పుకుంటున్నాను. నేను ఎలా పడితే అలా తిరుగుతూ తందనాలాడుతూ తాగుతూ తిరిగే నన్ను పట్టుకుని ఆయన ఆనాడు మరి వలలు విసిరే పేతుర్ని, మరి అనేక మంది వలలు విసిరే జనసమూహాన్ని మార్చిన దేవుడు నన్ను నా కుటుంబాన్ని మార్చాడు. ఎలా మార్చడం బట్టి నేను ఈ గ్రామంలోకి వచ్చి ఆయన మాట మాట చెబుతానికి, ఆయన పాట పాడటానికి, ఆయన నిజమైన దేవుడని ప్రకటిస్తానికి నాకు ఈ కృప చూపించిన దేవుడు గొప్ప దేవుడు. అలాగే నాకు ఇన్ని కార్యాలు చేసిన దేవుడు మీ గృహాల్లోనూ మీ కుటుంబాల్లోనూ కూడా చేస్తారని ఆశిస్తూ ఈ మాటలు మరి వివరిస్తున్నాం.
వెళ్ళండి, అలాండి.
ఆయన్ని నమ్ముకున్న వారిని ఎవరిని కూడా ఆయన తోసి వేసే దేవుడు కాదు. నా కుమారుడా, నా కుమార్తె, నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని ఇస్తాను అని చలవిస్తున్న దేవుడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ఎండవేళలో కూడా మేము ఇలాగ తిరిగి ప్రకటిస్తున్నామంటే ఆయన ఎంతో కృప కలిగిన దేవుడు, ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు, ఆయన ఎంతో మధురమైన దేవుడు, ఆయన ఎంతో శాశ్వతమైన దేవుడు. అందుకే కొద్ది మాటలు కూడా ఆ దేవుడు నామంలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఇజ్రాయేలు సైన్యానికి ముందు నడిచి మరి ఆ సైన్యాన్ని అనేక చోట్ల నుండి అనేక చోట్ల వరకు ఆయన ప్రసన్నత, ఆయన వెలుగు, ఆయన ఆశ్రయ దుర్గము కూడా ఉంచి మరి నడిపించి ఏ ఇబ్బంది ఏ ఇరుకు రాకుండా ఆయన్ని ఆ ఆ జన సమూహాన్ని అనేక చోట్ల నడిపించిన దేవుడు నా కుటుంబాల్లో కూడా తండ్రి ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మరి వ్యతిరేకతలు వచ్చినప్పుడు కూడా నా చుట్టాలే, నా బంధువులే, నా ఇంటి వారే నా మీద వ్యతిరేకత అయినప్పటికి కూడా ఆయన సైన్యానికి ముందు నడిచిన దైవము అలాగే నాకు నా కుటుంబానికి కూడా ముందు నడిచి ప్రతి సమస్య నుండి ఆయన విడుదలిచ్చి పరిపూర్ణమైన వెలుగునిచ్చి పరిపూర్ణమైన స్వస్థతనిచ్చి పరిపూర్ణమైన కార్యాలు చేసి నన్ను అనేక ప్రాంతాల్లో మరి దేవుడు వాడుకుంటున్నాడు. ఈ విధానం బట్టి ఆయనకి ఏమిచ్చి కూడా మేము ఆయన రుణం మేము తీర్చలేము. నిత్యము ఆయన్ని స్తుతించిన ఆయన నిత్యము ఆయన.
మా కుటుంబాల్లో కూడా మరి ఎన్నో బాధలు వచ్చినప్పుడు, ఎన్ని కష్ట కష్టాలు వచ్చినా మరి అలాగనే మరి ప్ర ప్రభువు మరి మాకు కూడా ఎన్నో కార్యాలు చే చేసి ఉన్నాడండి.
రైట్, ఇప్పుడు లైన్లో యేసు ప్రభు,
మరి ఇది నమ్మ నమ్మాలండి మీరు ప్ర ప్రతి ఒక్క ఒక్కళ్ళు కూడా మరి ప్ర ప్రభువు అంటే ఎవ ఎవరు అని మరి దేవుడు దేవుడిని నమ్మి నమ్మి మరి ఇంకా దేవు దేవుణ్ణి ఎరగన ఎరగనంటే వాళ్ళు మరి దేవు దేవుని గురించి తెలు తెలుసుకుని మరి ఈ ప్ర ప్రసంగం వినినప్పుడు వినినప్పుడు మరి మీరు కూడా మా మారాలని మరి మే మేము మరి ఎంత ఎండ అయినా మరి ఎంత గా గాలిపైనా మరి ఈ సువార్త ప్ర ప్రకట ప్రకటించున్నప్పుడు మరి ప పగలు ఎండ దెబ్బ అయినను రా రాత్రి చీకటి దెబ్బ అయినా తగ తగలకుండాన్నట్లు మరి అలాగే మరి బై బైబిల్లో ఒక మాట ఉంది.
యేసు ప్రభు అది.
మరి అలాగే అలాగే మరి మరి ఎండలో మేము ప్ర ప్రసంగం చే చేస్తున్నాం, మాకు మాకు ఎండ దెబ్బని ఏ ఏమీ అనిపి అనిపించకుండా మరి ఆ దే దేవుడు మమ్మల్ని మరి ఇలా కా కాపు కాసి మరి ఇలా సో ఎవరో కూడా ఏ ఏమి తీసి తీసుకురాలేదు అని చె చెప్పినప్పుడు మరి అప్పుడు ఒక చిన్న కుర్రోడు దగ్గర మరి రెండు చేపలు ఐదు రొట్టెలు ఉన్న ఉన్న ఉన్నవని ఆ కుర్రోడు మరి ఎదరకొచ్చి మరి ప్ర ప్రభుతోడు చెప్పిన చెప్పినప్పుడు మరి ఆ రొ రెండు చేపలు మరి చిన్న రొట్టెలు ఇలాగ తీ తీసుకురమ్మని మరి ఆ ప్రభువు వారు చెప్పి మరి ఇలా మరి చే చేతుల్లో పెట్టిన పెట్టమని చెప్పి చెప్పి ఉన్నారు. మరి ఆ రెండు చేపలు ఐదు ఐదు రొట్లు మరి ఆ ప్ర ప్రభు చే చేతిలో పెట్టి పెట్టినప్పుడు ఆ ప్రభు పై పైకి మరి ఆకాశం వంక చూసి ప్ర మరి నా తండ్రి చిత్తం వల్ల మరి అనే అనేక మందికి మరి ఇది ఆహారము మరి పెట్టాలని మరి అడిగిన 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 అడిగి మరి ఆయనది ప్రార్థించినప్పుడు మరి ఐదు వేల మందికి మరి స సరిపడగా భోజనాలు మరి చే చేసి మరి ఇంకానే మరి పన్నెండు గంపలు మిగిలి మిగిలి ఉంటే పన్నె పన్నెండు గంపలు ఎత్త ఎత్తమనినప్పుడు ప్ర ప్రభు మరి అక్కడ మరి ఎంత మరి ఇది అద్భుతం చే చేసి ఉన్నాడు.
క్రీస్తు వెలసెనెందుకు, శక్తినంతటిని దారపోసెనెందుకు? అభిషక్తునిగా క్రీస్తు వెలసెనెందుకు, శక్తినంతటిని దారపోసెనెందుకు? సిలువ మ్రాను నేకి రక్తమంత ఓర్చి, సిలువ మ్రాను నేకి రక్తమంత ఓర్చి, సిలువలో వ్రేలాడినది ఎందుకు? తులువలు పరదైసు చేర్చెనెందుకు? సిలువలో వ్రేలాడినది ఎందుకు? తులువలు పరదైసు చేర్చెనెందుకు? అయ్యో సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, నీకు శ్రమ, మనకందరికీ శ్రమ. అయ్యో సువార్తను ప్రకటించకపో.